హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ cake వచ్చేసి అన్నప్రాసన కోసం నాకైతే ఆర్డర్ వచ్చిందండి. సేమ్ అన్న అంటే ఒక పిక్ షేర్ చేసుకున్నారు నాతోని, సేమ్ అట్లనే కావాలని చెప్పారనమాట. అండ్ నాకు ఈ cake ఎలా ఆర్డర్ వచ్చింది, ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ మనం cake చేసుకుంటాం కదండి. సో వైట్ ఫాండెంట్తో ఏమే అంటే cake అయితే నేను బేక్ చేసేసుకున్నాను ఫస్టేని. సో తర్వాత అది చల్లగా అయ్యేలోపు నేను ఫాండెంట్ వర్క్ అయితే చేసుకుంటున్నానండి. ఫాండెంట్ వర్క్ చేసేటప్పుడు మనము వైట్ కలర్ వైట్ కలర్ ఫాండెంట్తో ఏ వర్క్ ఉందా అనేది చూసుకొని సో ఫస్ట్ అయితే అది అది పూర్తి చేసుకోవాలండి. తర్వాత మిగతా కలర్స్ అన్నీ తర్వాత చూసుకోవాలి. ఎందుకు అంటే వైట్ మనమైతే వేరే కలర్ ఏదైనా ఫాండెంట్ వర్క్ చేసామనుకోండి, సో ఆ కలర్ అనేది మనకి హ్యాండ్స్ కంటి ఆ వైట్ ఫాండెంట్ మీద చిన్న చిన్న మరకల్లాగా ఆ కలర్ అనేది అంటే పోతుంది అనమాట. సో అందుకని చెప్పి అప్పుడు వైట్ కలర్ అనేది కొంచెం మనకి నీట్గా కనిపించదు. అందుకని చెప్పి వైట్ ఫాండెంట్తో ఏ ఉంటుందో అది మొత్తం చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను మిగతా దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ నేను ఫాండెంట్తో చేసుకుంటున్నానండి. ఇదంతా మీకు అంటే ఎక్కువ బోర్ కొట్టేస్తుందని చెప్పి ఒక్కొక్కటిగా చూపించట్లేదు, కొన్ని కొన్ని చూపిస్తున్నాను. అంటే అన్నప్రాసన cake కదా, సో అన్నప్రాసన కోసం ఏమేమి స్వీట్స్, ఫ్రూట్స్, ఇంకా ఏవైనా గోల్డ్ బుక్స్ అలా పెడతారు కదా, సో అది ఒక్కొక్కటి నేను ఫాండెంట్తో చేసుకుంటున్నానండి. అండ్ నాకు ఈ cake ఎలా ఆర్డర్ వచ్చింది అంటే, సో నా ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసి నా కేక్స్ అన్నీ చూసి ఒక సిస్టర్ అయితే అంటే మాకు దగ్గరలో ఉన్నారనమాట, వాళ్ళైతే నాకు ఈ cake అనేది ఆర్డర్ ఇచ్చారనమాట. ఇది కూడా వన్ మంత్ ముందే నాకు ఈ cake అనేది ఆర్డర్ ప్లేస్ అయిందండి. సో నాకైతే ఈ cake కావాలండి, ఇలానే ఎగ్జాక్ట్గా కావాలని చెప్పారు కస్టమర్. సో నేనైతే ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. సో నాకైతే ఈ cake ఒక వన్ వీక్ ముందు, అంటే ఈ cake చేసే వన్ వీక్ ముందు సిస్టర్ కాల్ చేసి నాకు ఈరోజు cake కావాలని చెప్పారు. సో ఓకే అని చెప్పి అంటే చేద్దాం అనుకొని నెక్స్ట్ రోజు అంటే నెక్స్ట్ రోజు నేను ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఈవినింగ్ మళ్ళీ సిస్టర్ కాల్ చేసి అంటే అన్నప్రాసనం కొంచెం నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ అయ్యిందండి. సో అందుకని చెప్పి నెక్స్ట్ వీక్ కావాలని చెప్పారనమాట. అడ్వాన్స్ కూడా పే చేసేసారు. ఇలా అయితే వచ్చిందండి నా cake ఆర్డర్ అంతా. సో నెక్స్ట్ నేను cake అంటే మొత్తం ఫాండెంట్ వర్క్ అంతా ఫినిషింగ్ చేసుకొని నెక్స్ట్ cake కూడా నైటే క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగే వాళ్ళైతే వచ్చి తీసుకుంటామని చెప్పారు cake. సో అందుకని చెప్పి కూలింగ్ కూడా బాగా వస్తుందని చెప్పి, కొంచెం లాంగ్ కదా మాకంటే, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం డిస్టెన్స్ ఉంటుంది అనమాట మా ఊరికి వాళ్ళకి. సో అందుకని చెప్పి ఎలాగో టైం ఉంది కదని చెప్పి నేనైతే cake కూడా ఫిల్లింగ్ అనేది చేసేసానండి. సో ఫిల్లింగ్లో అయితే నేను కొంచెం చాకో చిప్స్ని, చాక్లెట్ సాస్ ఉంటుంది కదా, సో నేనైతే సాస్ యూస్ చేశాను ఇందులోన, మాలస్ బ్రాండ్ది. సో అదైతే వేసుకున్నానండి. సేమ్ ఇలానే ఒక లేయర్ పెట్టి షుగర్ సిరప్తో సోక్ చేసుకొని తర్వాత విప్పింగ్ క్రీమ్ పెట్టుకొని దాని మీద చాకో చిప్స్ అండ్ చాకో సిరప్తోనైతే ఫిల్లింగ్ చేసుకుంటున్నానండి. అలాగే ఫైవ్ లేయర్స్ వరకు నేను ఫిల్లింగ్ అనేది చేసుకున్నాను. సరే, మరి టాల్ cake కదా, సో దానికోసమని నేను కొంచెం తిక్కగానే లేయర్స్ అనేవి కట్ చేసుకున్నానండి. పల్చగా అనుకుంటే ఏమవుతుందంటే షుగర్ సిరప్ అనేది బయటకు వచ్చేయడం కానీ, లేదంటే cake అనేది సైడ్కి ఒరిగిపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను కొంచెం తిక్కులుగానే లేయర్స్ చూసారు కదా, సో తిక్కుగానే లేయర్స్ అనేవి కట్ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా అంటే టాల్ కేక్స్ చేసుకునేటప్పుడు మాత్రం లేయర్స్ అనేవి తిక్కుగానే కట్ చేసుకోవాలి. అండ్ షుగర్ సిరప్ కూడా కొంచెం తక్కువగానే యూస్ చేయాలండి. ఎక్కువగా యూస్ చేయడం వల్ల ఏంటంటే లేయర్స్ మీద లేయర్స్ ఉండడం వల్ల కింద లేయర్స్లో వాటర్ అనేది బయటకు వచ్చేయడం కానీ అలా అవుతూ ఉంటుంది అనమాట. సో ఇంకో నేను ఇంకోటి ఏం చేశానంటే ఇక్కడ డౌల్స్ లాగా స్ట్రాస్ అయితే పెట్టుకుంటున్నానండి, cake అనేది అటు ఇటు జరగకుండా ఉండడానికి. అండ్ ఇక్కడ చూసారు కదా, నేను మొత్తం ఫాండెంట్ వర్క్ చేసేసాను అండ్ క్రమ్ కోట్ కూడా చేసేసాను అనమాట. cake మొత్తం క్రమ్ కోట్ చేసేటప్పటికి నాకు ట్వెల్వ్ టైం అయిందండి. సో నేను స్నానం చేసి వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట పడుకునేటప్పటికి. ఇక్కడ మీకు cake వెయిట్ చూపిస్తున్నాను. ఫిన్ అంటే క్రమ్ కోట్ చేసిన తర్వాత దగ్గర దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ దగ్గర వచ్చిందండి. ఇంకా నేనేమి cake ఫుల్గా చేయలే చేయకముందే ట్వెల్వ్ హండ్రెడ్ వచ్చిందనమాట. cake అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేనైతే స్నానం చేసి వచ్చేసి పడుకుడిపోయానండి. అసలు మార్నింగ్ మళ్ళీ cake అనేది వస్తానని చెప్పారు కదా, సో నేను నెక్స్ట్ మార్నింగ్ లేచి స్నానం చేసేసాక cake ఫినిషింగ్ అయితే చేసుకోవాలి కదా. సో మార్నింగే స్నానం చేసి వచ్చేసాక నేనైతే cake ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేసానండి. నాకు ఒక పిక్ పెట్టారని చెప్పాను కదా, ఆ పిక్లో ఉండే కలర్స్ నేను ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో నాకు cake అయితే వాళ్ళు అంటే పెట్టిన పిక్లో ఉందన్నమాట. సో నేనైతే ఫస్ట్ బ్లూ కలర్ అయితే కింద పెట్టుకొని తర్వాత వైట్ కలర్ విప్పింగ్ క్రీమ్తో పైన అనేది మళ్ళీ స్ప్రెడ్ చేసుకుంటున్నాను స్పాచులాతోని. సో నేను ఎలా చేస్తున్నాను అనేది కొంచెం మీరు అబ్జర్వ్ చేస్తే మీకు కూడా అర్థమైపోతుందండి. నేను ఇక్కడ కొంచెం ఫాస్ట్గానే పెడుతున్నాను, స్లో మోషన్లో పెడితే మీకు బోరింగ్గా ఉంటుంది అండ్ మీకు కొంచెం చూడడానికి కూడా అంత నచ్చదు, స్కిప్ చేసేస్తారు కదా. సో అందుకని చెప్పి నేను ఫాస్ట్లోనే కొంచెం పెట్టుకొని వీడియో అనేది ఎడిటింగ్ చేసేసానండి. ఇంకా ఎవరికైనా బేకింగ్ గురించి డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరికైనా ఫినిషింగ్లో ఫినిషింగ్ చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే క్రమ్ కోట్ చేసేటప్పుడు, లేదంటే ఇప్పుడు నేను చూస్తున్నారు కదా ఫినిషింగ్ ఎలా చేస్తున్నానో, అది స్క్రాపర్ పట్టుకునే విధానము అవన్నీ అబ్జర్వ్ చేస్తే మీకు కొంచెం కొంచెం అర్థమవుతుంటాయి. మీరు మీ కేక్స్ మీద కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఇంకా బాగా మీకు వస్తుంది అనమాట. ఎవరికైనా అంటే స్క్రాప్ చేయడం రాకపోయినా ఏదైనా అంటే మీరు ప్రాక్టీస్ చేయండి. కేక్స్ మీదే కాదు, అంటే నార్మల్గా మీ ఇంట్లో ఉండే గిన్నెలు ఉంటాయి కదా, సో cake బేసులు లాంటివి, సో అలాంటి దాని మీద కూడా క్రీమ్ పెట్టి స్క్రాప్ చేయడం అలా ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా స్క్రాప్ అంటే మంచిగా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. నెక్స్ట్ ఇక్కడ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత నేనైతే పైన డిజైన్ అయితే వేసుకుంటున్నానండి. నాకు రిఫరెన్స్ బుక్లో పెట్టే డిజైనే ఇక్కడ సేమ్ యాజ్ it is అక్కడ ఎలా ఉన్నదో సేమ్ ఇక్కడ కూడా నేను అలానే టూత్ పిక్తో నేను ఇలాగా పెట్టుకుంటున్నానండి ఈ డిజైన్ అనేది. సో నెక్స్ట్ టూత్ పిక్ అంటే మీరేమో చిన్నదా అనుకుంటారేమో, ఇప్పుడు కొంచెం పెద్ద ఉంటాయి కదా, ఆ టూత్ పిక్తో నేనైతే చేసుకుంటున్నానండి డిజైన్ అనేది. నెక్స్ట్ ఇక్కడ రిఫరెన్స్ పిక్లో పెట్టినట్టు పైన మ్యాట్ లాంటిది అయితే వచ్చిందనమాట, మ్యాట్ మీద ఇవన్నీ ఉండేటట్టు. సో ఇక్కడ నేను ఫాండెంట్తో చేసుకోలేదండి, అది క్రీమే కొంచెం మిగిలిపోతే ఆ క్రీమ్నే ఇక్కడ పైన మ్యాట్ లాగా పెట్టుకొని అంటే ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఆ పిక్లో ఉండేటట్టే యాస్టీజ్గా చేస్తున్నాను అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. ఎన్నిసార్లు లైక్ చేయమంటున్నానని ఏమనుకోవద్దండి. మీరు లైక్ చేసే ఒక్కొక్క లైక్ వల్ల నా ఇది అంటే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, అందుకే లైక్ చేయమంటున్నాను. తర్వాత చిన్న చిన్న పర్ల్స్ ఉంటాయి కదా, ఆ పర్ల్స్తో మొత్తం డిజైన్ అనేది అంటే మొత్తం డెకరేషన్ అనేది చేసుకున్నానండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. కస్టమర్ వచ్చే ముందు నాకు కాల్ చేస్తే అప్పుడే నేను ఈ ఫాండెంట్తో చేసిన మొత్తం ఈ వర్క్ చేసినంత అప్పుడే నేను సెట్ చేసుకుంటున్నానండి cake మీద. లేదు అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఫాండెంట్ వర్క్ చేసినంత ఫాండెంట్ అంటే మెల్ట్ అయిపోయి మెత్తగా ముద్దలా అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి బయట ఉంచేసానండి, కొంచెం గట్టిగా అయిపోయాయి అనమాట ఇవన్నీ. ఇలాంటి ఫాండెంట్ వర్క్ అంతా చేయడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో, నిజంగా నేనే ఆశ్చర్యపోయాను అనమాట. సో నేనే ఇవన్నీ చేశానని చెప్పి. సో క్యూట్ బుక్ కూడా చాలా బాగా వచ్చిందనమాట, చాలా బాగా అనిపించింది నాకు. ఇదంతా చేశాక అంటే ఈ cake మొత్తం చేసి చూసాక నాలో కూడా ఇంత టాలెంట్ ఉందని నాకే అనిపించింది. మా ఆయన కూడా చాలా ఆశ్చర్యపోయారనమాట. నేను ఫస్ట్ టైం కదా ఇలాంటి ఫాండెంట్ వర్క్స్ అన్నీ చేయడం. సో అందరికీ హ్యాపీ అనిపించింది ఇంట్లో కూడాను. నేను cake ఇంత బాగా చేశానని నాకు అనిపించింది. బట్ కాకపోతే ఏం జరిగింది అంటే లాస్ట్లో నేను cake అంతా ఇచ్చేసాను అనమాట. డెలివరీ చేయడానికి ఒకే ఒక అతను ఒకే అతను వచ్చారు. సో cake పట్టుకెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయిందేమో అతనికి. పైన పెట్టిన ఫాండెంట్ అంతా కింద పడిపోయిందంట వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికి. చాలా ఫీల్ అయ్యారు కాల్ చేసి నా సిస్టరు. అండ్ cake taste విషయానికి వస్తే చాలా బాగుందని చెప్పారు. కాకపోతే నేను ఇప్పుడు చేసిన వీడియో అయితే పెట్టాను అనమాట. సో ఈ విధంగా చేశానని వీడియో చూసి మీరు చాలా బాగా చేశారు కానండి, ఇంటికి వచ్చేటప్పటికి అసలు ఏం ఫాండెంట్ వర్క్ అంత దాని మీద లేదని చెప్పి ఫీల్ అయ్యారు. సో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంతేనండి ఈరోజు వీడియో. Bye bye.